అయితే ఇక్కడ ఎవరు ఇప్పటి వరకు చెప్పింది కామాఖ్య అమ్మవారి గర్భగుడి లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని చూస్తాం. కానీ అంతకంటే ముందుగా కామేశ్వరుడు, కామేశ్వరి అంటే ఎలాంటి కోరికలు ఉన్నా కానీ తీర్చే ఇద్దరు కూడా అక్కడే ఆసీనులై ఉంటారు. ముందుగా వాళ్ళని ఈ విధంగా ప్రసన్నం చేసుకోవాలి అని అంటారు.
ఇప్పుడు కామేశ్వరుడు అన్నా కామేశ్వరి అన్నా కూడా ఇద్దరు పార్వతీ పరమేశ్వరులే. కాబట్టి ఇక్కడ కామేశ్వరుడు అంటే అమ్మవారి యొక్క భర్త పరమేశ్వరుడు కింద, కామేశ్వరి అంటే పరమేశ్వరుడి యొక్క భార్య కామేశ్వరి కింద మనం ఆరాధన చేయాలి. అందుకని ఇందాకే చెప్పాను, లలితా సహస్రనామాలు కూడా ఇక్కడ పారాయణం చేసుకోవచ్చు. చక్కని కలువు పూలతో అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. తామర పుష్పాలతో మనం పూజ చేయవచ్చు. ఎందుకంటే ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం కదమ్మా. ఈ క్షేత్రంలో మీరు సౌందర్యలహరి పారాయణాన్ని నీలి కలువులతో, నీలాచల కొండలు కదా, నీలి కలువులతో పూజ చేసినప్పుడు దివ్యమైనటువంటి శక్తి మనలోకి ప్రవేశిస్తుంది. అంత దివ్యమైనటువంటి క్షేత్రం ఇక్కడ.